Welcome to 4Sides TV. Russia Uttara Korea అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, కిమ్ జోంగ్ ఉన్ల మిలిటరీ సంబంధాలను బైడెన్ ప్రభుత్వం నిశితంగా పరిశీలిస్తోంది. ఉత్తర కొరియా రాజకీయ పారిశ్రామిక కేంద్రమైన ప్యోంగ్యాంగ్లోని న్యూక్లియర్ సామర్థ్యాలు ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఉద్రిక్తతలకు తావిస్తోందని అమెరికాలోని 6 సీనియర్ అధికారులు తెలిపారు. కొద్ది వారాల్లో పుతిన్ ఉత్తర కొరియాను సందర్శించనున్నారు. దీంతో మిలిటరీ టెక్నాలజీలో కొత్త డీల్స్ కుదుర్చుకునే అవకాశం ఉందని, అదే సమయంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కూడా జోక్యం చేసుకుంటోందని అమెరికా భయపడుతోంది. ఇక దీనిపై మరింత సమాచారం మీకోసం. దశాబ్ద కాలంగా రెచ్చగొట్టే ధోరణిలో ఉత్తర కొరియా మిలిటరీ చర్యలుంటున్నాయని, అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గరలో ఉండగా మరో ప్రాంతంలో అల్లకల్లోలం సృష్టించేందుకు పుతిన్ ప్రయత్నిస్తున్నాడని అమెరికా నిఘా సంస్థ అధికారులు ఆందోళన చెందుతున్నారు. అమెరికా ప్రజలు జో బైడెన్ను ఎన్నుకోవాలా, ట్రంప్ను ఎన్నుకోవాలా ఆలోచించుకోవాలన్నారు. ఈ ఏడాది మొత్తం ఉత్తర కొరియా రెచ్చగొట్టే చర్యలతోనే ముందుకెళ్తుందన్నారు. 2016లో రష్యా ప్రమేయంతోనే ట్రంప్ అధ్యక్షుడయ్యారన్నారు. 2022 నుంచి ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర కొనసాగించడంతో అమెరికా ఒత్తిడితో కూడిన సంబంధాలను రష్యాతో ఇప్పటికీ కొనసాగిస్తోందన్నారు. దీనిపై ట్రంప్ స్పందిస్తూ అక్టోబర్ సర్ప్రైజ్ చూడటానికి రెడీగా ఉండాలన్నారు. మళ్లీ అమెరికా అధ్యక్షుడిగా గెలవనున్నానని ట్రంప్ అన్నారు. 2024 మంచి ఏడాదిగా ఉండబోదని Asia Korea International Studies and Strategic Studies senior vice president Victor Cha తెలిపారు. ఈ ఏడాది రోలర్ కోస్టర్లా ఉంటుందని భావిస్తున్నామన్నారు. ఉత్తర కొరియాను రష్యా రెచ్చగొడుతోందని అమెరికా నిఘా సంస్థలు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఆ దేశానికి న్యూక్లియర్ సబ్మెరైన్, బాలిస్టిక్ మిసైల్స్ టెక్నాలజీలను రష్యా అందజేస్తోందని వారు ఆరోపిస్తున్నారు. ఐరోపా అంతా కలిసి ఉక్రెయిన్కు సరఫరా చేస్తున్న ఆయుధాల కంటే ఎక్కువగా ఉత్తర కొరియా ఫిరంగులతో సహా మరిన్ని ఆయుధాలను రష్యాకు పంపుతుందన్నారు. ఉత్తర కొరియా ఒక సబ్ మెరైన్ను ప్రారంభించింది. అది సోవియట్ తయారు చేసిన మోడల్లో ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ఉత్తర కొరియా తనకు ఉన్న ఆయుధాల కంటే మరింత ఎక్కువ చేసి చెబుతోందని అమెరికా వెల్లడించింది.
రష్యా అధ్యక్షుడు పుతిన్ తరచుగా వచ్చి కిమ్తో మాట్లాడుతుండగా 3 ఏళ్ల నుంచి రెండు దేశాల మధ్య ఏం జరుగుతుందో తెలియక అమెరికా టెన్షన్ పడుతోంది. రష్యా అందిస్తున్న టెక్నాలజీపై నార్త్ కొరియాకు పూర్తి అవగాహన లేదని, ఆయుధాల సరఫరా తేలికగా ఉంటుందని, ఆయుధాల టెక్నాలజీని అర్థం చేసుకోవడం, అత్యాధునిక సాంకేతికతను నిర్వహించడం కష్టమని అమెరికా సీనియర్ పరిపాలక అధికారులు తెలిపారు. ఉత్తర కొరియా ఆయుధాలన్నీ చాలా పాతవని అమెరికా అధికారులు హెచ్చరించారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధ సమయంలో యుద్ధ మందుగుండు సామాగ్రిని ఉత్తర కొరియా రష్యాకు పంపడంతో రష్యా విజయం సాధిస్తోందన్నారు. బాలిస్టిక్ మిసైల్ విడిభాగాలు, ఎయిర్ క్రాఫ్ట్లు, మిసైళ్లు, యుద్ధ వాహనాలు, అత్యాధునిక సాంకేతికతను మాస్కో కొరియాకు అందిస్తుందంటున్నారు. ప్రస్తుతం తన మిసైళ్ల ప్రోగ్రాంను కొరియా వేగవంతం చేసింది. ధ్వని వేగాన్ని మించి ప్రయాణించే హైపర్సోనిక్ మిసైళ్లు, సాలిడ్ ఫ్యూయల్ ఇంజన్లు వంటివి రెండు దేశాలు కలిసి రూపొందిస్తున్నాయన్నారు. కిమ్ దూకుడుగా ప్రవర్తించడానికి రష్యా ప్రోత్సాహమే కారణమని, చైనా రష్యాకు మరింత దగ్గరై ఉక్రెయిన్పై యుద్ధం కొనసాగేలా ఆ ప్రాంతంలో స్థిరత్వం లేకుండా చేస్తోందని అమెరికా నిఘా సంస్థలు చెబుతున్నాయి. ఉత్తర కొరియా చేపట్టిన అణు పరీక్షలను ఐక్యరాజ్య సమితి సెక్రటరీ కౌన్సిల్ అడ్డుకునే ప్రయత్నాన్ని రష్యా తన వీటో పవర్తో అడ్డుకోవచ్చని అమెరికా వైట్ హౌస్ వర్గాలు భావిస్తున్నాయి. వేల కిలోమీటర్ల లక్ష్యంగా వాతావరణంలో ప్లేలోడ్ చేయగల బాలిస్టిక్ మిసైళ్లను ప్యోంగ్యాంగ్ రూపొందిస్తోందని అమెరికా రక్షణ శాఖ చెబుతోంది. ఉత్తర కొరియా వరుసబెట్టి అణు పరీక్షలు జరుపుతుందన్నారు. దీనికి సంబంధించిన శాటిలైట్ ఫోటోలు ఏప్రిల్లో ప్రచురితమైనాయి. ఏడో అణు పరీక్షకు ఉత్తర కొరియా సిద్ధంగా ఉందని అమెరికా తెలిపింది. కిమ్ దూకుడు పెంచితే ఏం చెయ్యాలన్న దానిపై అమెరికా మల్లగుల్లాలు పడుతోంది. దానిలో భాగంగానే దక్షిణ కొరియాలోని మిలిటరీ రాహిత్య జోన్లో సైనిక విన్యాసాలు చేయవద్దని కోరుతోంది. 2010 తర్వాత అక్కడ ఉత్తర కొరియా మాక్ డ్రిల్ నిర్వహించడం లేదు. ఏది ఏమైనా అన్నింటికీ సిద్ధంగా ఉన్నామని అమెరికా రక్షణ శాఖ చెబుతోంది. బైడెన్ హయాంలోనే ఉక్రెయిన్ రష్యా యుద్ధం, హమాస్ ఇజ్రాయెల్ యుద్ధాలు మొదలయ్యాయి. ఇవి రెండూ బైడెన్కు తలబొప్పి కట్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో టెన్షన్ తలెత్తితే బైడెన్ ఆధ్వర్యంలోనే అమెరికా పరిస్థితి మరింత దిగజారుతుంది. ఉత్తర కొరియా చేపట్టిన అణు పరీక్షలను ఐక్యరాజ్య సమితి సెక్రటరీ కౌన్సిల్ అడ్డుకునే ప్రయత్నాన్ని రష్యా తన వీటో పవర్తో అడ్డుకోవచ్చని అమెరికా వైట్ హౌస్ వర్గాలు భావిస్తున్నాయి.